ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాతరే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాం కుశపుష్పవాన చాపాం అనిమాదికై అహమివ విభావే భవాని శ్రీమాతరే నమ ప్రేక్షకులకి అలతాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కాగాలను స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు శుక్రుడు యొక్క మాకు తొమ్మిదవ తేదీ అక్టోబర్ నుంచి నవంబర్ రెండవ తేదీ వరకు శుక్రుడు నీచ స్థానంలో ఉంటున్నాడు గుర్తుపెట్టుకోండి దాని తర్వాత నీచ గ్రహమైనటువంటి రవితో కలిసి ఉంటున్నాడు దాని వలన రవికి నీచ బంగారాయో ఇస్తున్నాడు కానీ శుక్రుడు నీచంలో ఉంటున్నాడు అయితే ఈ రెండు రాసుల్లో ఎందుకంటే ఇక్కడ రెండవ తేదీ వరకు ఉంటే దాని తర్వాత ఒక ఇరవై ఐదు రోజులు తులారాశిలో ఉంటాడు ఈ రెండు రాసుల్లో శుక్రుడు నీచంలోని నీచ పడ్డ గ్రహంతో కలిసి ఉన్నందుకు ఎటువంటి ఫలితాలు వస్తాయి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది లలితామ్మ వారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం లేదా ఒక్కొక్క రాశి గురించి తులవారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ పన్నెండవ స్థానంలో అంటే ఇన్వెస్ట్మెంట్ స్థానంలో గృహానికి కారకుడైనటువంటి శుక్రుడు ఆ యొక్క శుక్రుడు కూడా లగ్న అష్టమాధిపతి అష్టమ స్థానం అంటే తన రీసెర్చెస్ చేయడం లాంటివి ఈ యొక్క పన్నెండవ స్థానంలో ఎప్పుడైతే అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుంచి నవంబర్ పర్టికులర్ గా రెండవ తేదీ వరకు ఎప్పుడైతే పన్నెండవ స్థానంలో ఉంటున్నాడో శుక్రుడు ఇది ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఈ రిజల్ట్ గా మీరు ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు ప్రధానంగా ప్రాపర్టీ ముఖ్యంగా గృహము లేదా వాహనము లేదా ఆభరణాలు ఇవి తీసుకునేటప్పుడు తొమ్మిది అక్టోబర్ నుంచి నవంబర్ రెండవ తేదీ వరకు కాస్త జాగ్రత్తగా చూసుకొని ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి మరి దాని తర్వాత మీకు ఎప్పుడైతే ఈ శుక్రుడు నవంబర్ రెండు నుంచి లగ్నంలోకి వచ్చేస్తాడో ఆల్రెడీ ఈ లగ్నంలో రేగుండి కొంతవరకు స్ట్రెస్ ఉంటుంది బిజినెస్లో శుక్రుడు వచ్చినప్పటి నుంచి శుక్రుడికి నీచబంగ రాజయోగాన్ని ఇస్తున్నాడు కాబట్టి మీరు కనుక ఆ సమయం నుంచి చూసినట్లయితే బిజినెస్ పరంగా ఇంప్రూవ్మెంట్స్ అనేవి పెరుగుతాయి చెప్పాలంటే మంచి ఇంప్రూవ్మెంట్స్ అనేవి పెరుగుతుంది ఎటువంటి సందేహం లేదు కాకపోతే మరింత బాగా ఇంప్రూవ్మెంట్స్ మీకు రావాలంటే నవగ్రహాలలో కేతువు శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన చేయండి అలాగే ఏదైనా ఒక ఆలయానికి వెళ్ళి అక్కడ ఏదైనా సేవ చేయండి అమ్మవారి ఆలయానికి వెళ్ళి అక్కడంటే అక్కడ ఏదైనా ఫంక్షన్ జరుగుతుంది అమ్మవారికి సంబంధించిన భగవత్ సంబంధించిన ఫంక్షన్ అక్కడికి వెళ్ళి మీరు మీ యొక్క అంటే మీరు ఓన్లీ ధనం ఇవ్వడం అని కాదు సేవ చేయడం అంటే అక్కడ మీరు వెళ్ళి అక్కడ ఏదైనా క్లీన్ చేయగలరా లేనట్టయితే అక్కడ ఏదైనా తోరణాలు కడుతున్నారు అమ్మ వాళ్ళ అలంకరణ చేస్తున్నారు అక్కడ ఏదైనా వాళ్ళకి సహాయపడగలరా ఇలాంటివి చేయండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది బిజినెస్ పరంగా ఇంప్రూవ్మెంట్స్ కాస్త గణపతిని కూడా ఆరాధించండి అనేది సర్వసాధారణంగా శుక్రగ్రహం కనుక ఎవరికైనా జన్మజాతకంలో బాగుంటే ఎటువంటి ఫలితాలు ఇస్తుంది ఇబ్బందిగా ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తుందో చెప్పుకుందాం ముఖ్యంగా శుక్రుడు ఎవరి జన్మజాత చక్రంలో అయినా మంచి బాగున్నాడు అంటే బాగుండడం అంటే ఏమిటి ఇక్కడ ఎక్కడ పాపగ్రహాలతో సంబంధం లేదు స్థానంలో ఉన్నాడు నీచ స్థానంలో శుక్రుడు లేడు మరియు అలాగే శుక్ర గ్రహము ఉదాహరణకి ఒక మంచి స్థానంలో ఉందనుకోండి వాళ్ళకి లగ్జరీ ఫైనాన్షియల్గా బాగుండడము అలాగే స్త్రీలతో ఎటువంటి గొడవలు రాకుండా ఉండడము అన్ని కంఫర్ట్స్ లైఫ్లో అనుభవించడం జరుగుతుంది అదే శుక్రుడు కనుక పాపగ్రహాల్లో ఉండడము కేతుతో కలిసి ఉండడము పాప కర్తరిలో ఉండడము నీచస్థానంలో ఉండడము ఇలా జరిగింది అనుకోండి అప్పుడు వాళ్ళకి వివాహ జీవితంలో ఇబ్బంది ముఖ్యంగా పురుషులకి సహజంగా స్త్రీలకు కూడా శుక్రుడు వివాహానికి కారకడవుతారు కాకపోతే కుజుణ్ణి తీసుకుంటాం అదేవిధంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఇబ్బందులు రావడము ఇట్లాంటివి ఇస్తుంటాయి అయితే బాగుంటాయి గనక ఖచ్చితంగా వీళ్ళకి అన్ని కలిసి రావడము బాగోపోతే స్త్రీల మూలకంగా ధనం మూలకంగా వీటి మూలంగా ఇబ్బంది వస్తూ ఉంటుంది కంఫర్ట్స్ లగ్జరీ వాహన ప్రమాదాలు జరగడం స్త్రీలకైతే ఏదైనా హెల్త్ ఇష్యూస్ రావడము అలాగే పురుషులకు కూడా కొన్ని సుఖవ్యాధులు రావడం నటిస్తూ ఉంటుంది అయితే ఎవరి జాతకంలో అయినా బాగుంటే కనుక ఏమి ఇబ్బంది లేదు కానీ బాగున్నప్పుడు ఏం చేయాలి అనేటువంటి చూసుకున్నట్లయితే ఏ గ్రహాల ద్వారా పాపకర్తలు ఏర్పడిందో శుక్రుడికి ఆ గ్రహాలకు సంబంధించినటువంటి రెమెడీ చేసుకోవాలి అంటే ఆ గ్రహాలకి దానం ఇవ్వడం అవి చేయాలి అంటే ఉదాహరణకి శుక్రుడు వెళ్ళి కేతువు కుజుడు మధ్యలో ఉన్నాడు అప్పుడు కేతు కుజ అంటే మంగళుడికి కేతువుకి కందులు ఉలవలు దానంగా ఇవ్వడం లేదండి నీచంలో ఉన్నాడు మంది తెలియక శుక్రుడు నీచంలో ఉన్నాడు కదండి నేను దాన్ని స్ట్రాంగ్ చేసుకోవడానికి నేను వజ్రం పెట్టేసుకుంటా అంటారు అది కరెక్ట్ కాదు అంటే ఎలా అంటే ఇప్పుడు మీకు ఎవరికైనా షుగర్ వచ్చింది అనుకుందాం షుగర్ వచ్చింది కదండి షుగర్ని ఇంకా స్ట్రాంగ్ చేసుకుని చక్కెర తింటానంటే ఎలా ఉంటుంది దాన్ని వదిలేయాలి అంటే షుగర్ అనేటువంటిది మీ బాడీలో ఎక్కువ అయినప్పుడు దాన్ని వదిలేసేయాలి పాడైనప్పుడు అలాగే ఇక్కడ వజ్రాన్ని ధరించకూడదు కావాలంటే వజ్రం ఎవరికి ఏదైనా దేవాలయంలో ఏదైనా అమ్మవారి కోసం ధారణ కోసం ఇవి వచ్చేటప్పుడు లేదు కానీ అయితే శుక్రుడు పాడైనప్పుడు ప్రధానంగా మీరు బొబ్బర్లు అంటారు బొబ్బర్లు దానంగా ఇవ్వడం ఎక్కువగా గోసేవ చేయడము శ్రీమాత్రే మహానే మంత్రం చేసుకుని మీరు ఎక్కువగా చేస్తుండాలి అప్పుడు ఏమవుతుందంటే మీ యొక్క జన్మజాతకంలో స్త్రీ శాపం ఉంది చాలా మంచి చూడండి స్త్రీ మూలకంగానే ఇబ్బంది అంటారు అంటే ఒక వివాహం చేసుకున్నాక అమ్మాయి కేసులు పెట్టేసి గందరగోళాలు చేయాల్సి ఉంటుంది అది స్త్రీ శాపం వల్ల జరుగుతూ ఉంటుంది లేదా ఒక్కొక్కసారి ఎప్పుడు ఏ వాహనం తీసుకునే ఏదో ఒక యాక్సిడెంట్ సుఖ వ్యాధులు రావడం ఇట్లాంటివి ఎయిడ్స్ ఇలాంటి వాటికి కూడా శుక్రుడే కారకులు గుర్తుపెట్టుకోవడం అంటే సుఖ వ్యాధులు అనేటివి అదే విధంగా మూడవది ఏంటంటే పర్టికులర్గా శుక్రుడు సహజంగానే మనీ లిక్విడ్ క్యాష్ కారకుడు ఎవరైతే లలితాహాస్ నామాల్లో ఓం సంపత్కరి సమారూఢ సింధుర బ్రజ సేవితాయి అని మహానే మంత్రం లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధిని అయిన మహానే మంత్రం చేసుకోవడం ఖచ్చితంగా శుక్రుడి యొక్క బలాన్ని పెంచుతుంది వీటితో పాటు ఏమిటంటే ముఖ్యంగా పాలతో అభిషేకం చేయడం అమ్మవారిని పాలతో అభిషేకం చేయడము శివుణ్ణి పాలతో అభిషేకం చేయడము వాటర్ తగుడు చేచ్చు తప్పేం లేదు కొంతమంది విభూతి కలిపి కూడా చేస్తారు దీనివల్ల ఏమవుతుందంటే ఈ శుక్రగ్రహ ప్రభావం మనకి ఏదైతే నెగటివ్గా ఉందో దాని యొక్క ప్రభావం తగ్గుతూ ఉంటుంది ఇంకొక విషయం ఏంటంటే చాలామందికి తెలియక లాభంలో అన్ని గ్రహాలు ఉంటే మంచిది అనుకుంటారు కానీ శుక్రుడికి పనికి రాదు లాభస్థానము ఏమిటంటే లాజిక్ ఏమిటండి అంటే శుక్రుడు పన్నెండవ స్థానం నుండి బాగా యోగిస్తాడు సయా సౌఖ్యానికి కారకుడు కదా ఒక వ్యక్తి చక్కగా శ్రేయాసౌక్యం అనుభవిస్తున్నా అంటే పన్నెండవ స్థానం బాగుంటుంది కానీ అదే పదకొండులో ఉంటే పన్నెండుకి పన్నెండవ స్థానం అంటే పన్నెండవ స్థానాన్ని వెనక్కి లాగేటువంటి స్థానంగా చెప్తారు కాబట్టి ఇది వివాహ సంబంధించిన విషయంలోని శ్రేయాసౌక్యం సంబంధించిన విషయాల్లోని వివాహ జీవిత సంబంధించిన విషయంలోనే ఇబ్బందిస్తుంది కాబట్టి ఈ శుక్రుడి విషయంలో ఈ జాగ్రత్తలు గనక ఎవరైతే తీసుకుంటారో ముఖ్యంగా శుక్రుడు బాగాలేడనప్పుడు స్త్రీలతో గొడవలు పెట్టుకోకూడదు దూరంగా ఉండాలి శుక్రుడు బాగాలేడన్నప్పుడు పర్టికులర్గా ఏంటంటే ఎక్కువగా మనం ఓవర్గా లగ్జరీ చేస్తున్నాము దాని వల్ల కూడా ఇబ్బంది ఇబ్బందిస్తాడండి అంటే ఎలా ఉంటుందంటే అంటే నేను కొను జాతకాలు చేసినప్పుడు వాళ్ళకి ఒక టైం ఒక టూ మంత్స్ సిక్స్ మంత్స్ కొంచెం బాగా డబ్బులు వస్తాయి అప్పుడు దానికి అలవాటు పడిపోయి లగ్జరీకి అలవాటు పడిపోయి వాళ్ళకి ధనం తగ్గినా కూడా అదే లగ్జరీ మెయింటైన్ చేస్తావు అప్పులు చేసేసి ఇబ్బంది పడుతుంటారు కాబట్టి బాగోనప్పుడు ఓవర్ లగ్జరీ ఒకసారి ఇచ్చి మళ్ళీ కింద పడేస్తాడు అప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు శుక్రుడు బాగుంటే బై బర్త్ నుంచి బాగుంటుంది లేదా ఆ మహాదశలు వచ్చినా కూడా కొంతమందికి శుక్ర మహాదశ అన్నారండి యోగించట్లేదు అంటారు అంటే దాని అర్థం ఏమిటంటే శుక్రుడు బాగోలేడని అర్థం కాబట్టి రెమెడీస్ అనేది చాలా బాగుంటుంది శ్రీమాత